కొడుకు ఎటు పోయిండా?
ఏమో ఎటు పోయిండో అయ్యా, నాకేమో ఆకలి అవుతుంది. కొడుకు ఎటు పోయిండో, కోడలు ఎటు పోయిందో, ఇంట్లో ఏమో బియ్యం లేదంట.
ఈ తాళ్ళు ఎన్ని రోజులు వేయాలా కొడుకు కని నేను?
మనం బతికినంత కాలం రోజులు వేయాలి. మరి కోడలు ఎటు పోయిందో, నాకేమో ఆకలి అవుతుంది.
ఆ?
కోడలకు జర పిలుస్తావు.
కోళ్ళకు చూసినావా మరి? కోళ్ళ కూడా ఏదో
లేనిది ఆనుసి తెస్తుంది.
ఆ?
దేంది ఆనుసి తెస్తుంది?
కోళ్ళ కూడా కొద్దిగా ఏదో గర్భిణిలాగా ఏదో ఉందంటగా, చూసినావు నువ్వు?
చూడు, నాకు తెలియకుంటే ఎట్టుంది కానీ ఆకలి అవుతుంది.
తెలుసా నీకు?
కోడలు ఎటు పోయిందో కేకేస్తావు కొద్దిగా.
మాకేం తెలుసు, నేను ముసలోని, ఏదో తాళ్ళు వేస్తున్నా.
కేకే.
తాళ్ళు వేసి వేసి చేతులు అరిగిపోతున్నాయి నాకు.
ఇగో కోడలు వచ్చింది, కొద్దిగా అన్నం పెట్టమని చెప్పు.
అగో కోళ్ళ వచ్చింది.
కొద్దిగా కొద్దిగా అన్నం పెడతావా అమ్మ?
తిన్నావమ్మా కోళ్ళ?
నేను తినలేదు. కొడుకు ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెట్టాను? కొడుకు పైసలు తీసుకొచ్చి ఇత్తలే. నువ్వు పింఛన్ డబ్బులు ఇవ్వమంటే నీ డబ్బులు ఎక్కడికో పాయే. ఆ నీ డబ్బులు నువ్వు నీ దగ్గర పెట్టుకున్నావు. కొడుకు చేసిన కూలి కొడుకు కానీ పెట్టా. నేను ఎంతకని తీసుకొచ్చి మీకు పెట్టాను? నేను అన్నం కూరలు బువ్వలు, నేను ఏం కష్టం చేస్తాను నన్ను పెట్టాను మీకు అన్నాలు పెడతానా?
మాకు పింఛను ఆడ వస్తుందమ్మా, పింఛను రావట్లేదు కదరా కోడలి పిల్ల.
పింఛను వచ్చిన పైసలన్నీ మీరే కథం చేసుకుంటాను. నేను ఎంతకని పెట్టాను?
మాకు పింఛన్ రాదుగా తల్లి. బిడ్డ, నువ్వు నా బిడ్డ అసమంట నాకు.
ఈ 2 నెలల నుంచి పింఛనే పడట్లేదు.
2 నెలల నుంచి వెళ్ళి పింఛను పడట్లేదు అని కరెక్ట్ అన్నారు. ఇప్పుడు 2 నెలల నుంచి వెళ్ళి నేనే సాస్తానా. ఆస్తులన్నీ బరాబరి పంచిచ్చిండ్రు. ఇక ఇప్పుడు నాకనే ఉంటాను.
పెద్ద కొడుకు పెంచినా చిన్న కొడుకు పెంచినా అందరికి ఇచ్చినాం మేము.
మరి చిన్న కొడుకు కాడే ఉండాలి బిడ్డ, మరి ఆకలి అవుతుంది. మామేమో చూస్తే ఇట్లా.
ఇప్పుడు చిన్న కొడుకు కాడ మరి చిన్న కొడుకు పెట్టకపోతే ఎవరు పెడతారమ్మా?
మరి భాగాలైతే అందరికి బరాబరి పంచిచ్చిండ్రు. ఈ డబ్బుల కాడ డబ్బు బరాబరి పంచిచ్చిండ్రు.
మరి ఏం చేద్దాం మరి, నాకేమో ఆకలి అవుతుంది.
ఇప్పుడు నువ్వు తీసుకురాకపో,
ఆ ముసలి.
ఈ యోగో తాళి పెరుగుని బతుకుతామ్మా నేను.
ఇప్పుడు నువ్వు తీసుకురాకపోతే నేను ఎట్లా వండి పెట్టాను మామయ్య? నీ కొడుకు తెచ్చేది కొడుకే సరిపోతాంది. నేనే ఇప్పుడు 10 రోజులు ఎల్ల తీసిన. అత్తమ్మ అట్నే కూసునే.
ఇది చూసినావా ముసలమ్మ, నాకు నేను సార్ తాగేటోడినమ్మా. ముసలమ్మ నాకు చుక్కబోయాల.
పోతాంది.
మరి ఆ తాగకపోతే నేను ఊకోను. మరి మాకు డబ్బులు మాకు ముద్ద పెట్టోళ్ళు, మా గతి ఏంటి?
అసలు అన్నమే లేదు ఇంకా సారే ఆడ నుంచి తెస్తాం.
ఇంత ఆస్తి సంపాదించను, కొడుకులు సంపాదించను, అది మా గతి ఏంటమ్మా?
మీరు సంపాదించిండ్రు.
కొడుకు ఏడిపోయిండో మరి తెలియదు, కొడుకు ఏడపోయిండో కూడా తెలియదు.
నేను వ్యవసాయం చేసినా కూడా నేను తీసుకొచ్చి మీకు పెడితేనే ఉంటిని.
ఇగో తాళ్ళు పేనుకుని బతుకుతామమ్మా.
తాళ్ళు పేను కూడా ఏమున్నది మావయ్య? నేను ఇన్ని రకాల పెడితేనే ఉన్నా.
ఇప్పుడు నువ్వు లొల్లి పెట్టకాయా,
ఇగో తాళ్ళు పేని పేని ఈ కాళ్ళ మీద ఎంటికలన్నీ పోయినాయి అమ్మా.
పోయినాయి.
ఇంకెంతకాలం తాళ్ళు పేనాలా?
నీ కొడుకు ఎక్కడికి పోయిండో కొడుకుని అడగండి, తెచ్చి పెట్టడు.
నా కొడుకులు సాధిన తాళ్ళు పేని, నా బిడ్డలు సాధిన ఇదే తాళ్ళు పేని పేని.
ఆ కొడుకు వచ్చాక అడుగుతాంలే.
పేను వ్యవసాయం చేయవు, మరి ఎందుకు ఏడతాను అత్తమ్మ?
అయ్యో కొడుకు వచ్చాక అడుగుదాం.
అన్నం పెడతానన్నా కదా.
ఇప్పుడు కోడలేమో అట్లా అంటుంది, ఆ?
కొడుకుని అడుగు.
కొడుకు వచ్చాక పెడితే పెడతాడు, లేకపోతే
ఆ కొడుకు మరి యాడికి పోయిండమ్మా?
కన్నాం.
నాకేమెరక, నేను చేను కాడికి పోయి ఇప్పుడే వచ్చిన కాదు మామయ్య.
మీకు తెలకుండా ఎట్లుంటదమ్మా కొడుకు ఎక్కడ పోయిందో?
నాకు చెప్పిపోతాండా? చేరు తాగొత్తాండు, నాకేమన్నా చెప్పిపోతాండా?
తాగిపోతుండా?
ఆ, తాగి తిరిగి వస్తాడు.
రాని రాని కొడతా కానీ.
నువ్వు తాగినట్టే నీ కొడుకులు కానీ అంత ఆగమ్మా.
ఇప్పుడు నేను తాగి ఉండనా?
మనం మధ్య తరగతి కుటుంబంలో మనకు ఎవరు పెడతారు కానీ నువ్వు లొల్లి
ఇగో, ఈ మోకు తీసుకుపోయి రెడ్డి గారికి మనకి 200 ఇస్తాడు. ఆ 200 తీసుకొచ్చి మనం ఒక జాగా కాసుకొని తాగుదామే. కొడుకు లేడు, కొడుకు లేడు, ఎవడు లేడు మనకి.
అది వచ్చాక, కొడుకు వచ్చాకనే పోదాం మనం కానీ.
మీ కొడుకు వచ్చినాక నా మాట అనండి.
వచ్చాక పోదాం కానీ.
కొడుకు వచ్చాక మరి కొడతాడో తిడతాడో ముసలోళ్ళని, ఏం చేస్తాడో తెలవదు.
మీరు చెప్పే మాటలు నన్నే కొడతాడు. నేను
సరే, ఈ మోకు తీసుకుపోను, సంచిలో పెట్టుకుని మోకు తీసుకుపోయి రెడ్డి గారు 400 ఇస్తున్నాడు. దాంట్లో
మరి దారిలో కొడుకు కలిస్తే ఏం చెప్పాను ఆ మాట?
నువ్వు చెప్పకు, చెప్పకు.
పోతాం మరి, కొడుకు రాని, కొడుకు వచ్చాక పోతాం.
చెప్పకుండా పోయి రెడ్డి గారు చెప్పిండు నాకు, వారిన మోకేసిన.
ఇక పో, ఇది పట్టుకొని పోతే 400 వస్తాయి, అప్పుడు తీసుకొస్తే నేనన్నా వండి పెడతా. కొడుకు తీసుకొచ్చిన సంపాదన నాకు ఇయ్యట్లేదు.
వద్దు కోళ్ళ, నువ్వు వచ్చి మాకు వండి పెట్టు, మాకు సాధినట్టు ఎందుకు? మేము మా బతుకు మేము పురుగుల మందు సత్తాం మేము.
సరే, సంచిలో పెట్టు.
మీరెందుకు పురుగుల మందు తాగి సావాలి? ఆ నింద నా మీద పోడా, నేను అద్దెకాడదాన్ని కోడలు దాన్ని అంటారా? సరే, నీ కొడుకు వస్తే పెట్టకపోతే
ఏంటిది, ఏంటిది గొడవ ఏంది? గొడవ ఏంటిది?
అయ్యా.
గొడవ ఏందమ్మా?
వచ్చిందా? ఏడి కొడుకు ఏడి?
ఏంది నాన్న, ఏమైంది? ఏమైంది చెప్పు, లొల్లి ఏం చెప్పు. కూర్చో, కూర్చో, కూర్చో. ఏంది లొల్లి ఏంది?
నీ కొడుకు అయి ఉండ కూడా, కొడుకు అయి ఉండ కూడా ఏందయ్యా నాకు ఇట్లా?
ఆ? నేను అటు ఇల్లందు పోయేస్తా. ఏం జరిగింది అసలు? ఏం జరిగింది? ఏం మాట్లాడతారు? ఏమంటారు మా నాన్న?
యాడికి పోయినావు? యాడికి పోయినావు?
ఆ?
యాడికి పోయినావు?
అన్నం పెట్టినా వాళ్ళకు?
బియ్యం లేవు.
ఆ?
తెచ్చిన, మొన్న తీసుకొచ్చిన, నేను కూలి పోయి పట్టుకొచ్చిన, పింఛన్ డబ్బులు వాళ్ళకనే పెట్టుకున్నారు, బియ్యం అంతా అయిపోయినాయి. ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు, ఉన్న పైసలు నువ్వు ఆ?
నాకు పింఛన్ డబ్బులు రావట్లేదయ్యా. మీ అమ్మ కొత్తని నాకు రావట్లే. మీ అమ్మ కొత్తని మేము ఏదో, మీ
మరి నీ దగ్గర మన పింఛన్ డబ్బులు మరి మనకి ఇంత వండి పెట్టు కదా, మరి డబ్బులు మాకు నా దగ్గర నా దగ్గర పైసలు లేవు, మరి నీ దగ్గర లేవానే, మరి దాని దగ్గర లేవానే?
అమ్మ కొత్తని నాకు రావట్లేదయ్యా.
వేపించుకున్నాం.
నాకు రావట్లే, మేము ముసలోళ్ళం, సూదులు బూదులు వేపించుకుంటాం, టాబ్లెట్
మరి ఏం చేస్తారు? ఖర్చు పెడతారు, కోడలు పిల్ల అడుగుతుందిగా, అడగరా?
మొన్న నేను తోటేర పోయిన పైసలు 300 తీసుకొచ్చి నీకు మందులు తీసుకొచ్చిన కాదు మామయ్య, మరి ఇంకా నా దగ్గర పైసలు ఎక్కడున్నాయి?
ఎప్పుడు తెచ్చినావమ్మా నువ్వు?
ఆ, మొన్న నేను తీసుకొచ్చి ఇచ్చిన కదా 300 రూపాయల మందులు. మరి ఇంకేది? అదే కోడలు దాన్ని అంతగానో బయట వేసుకుంటాను.
మేము అను అమ్మా, మేము అను, మేము యానో ఒకసారి ఆడ పడుకుంటాం.
సరే, మరి మీరు ఏం చేస్తారు మరి చెప్పు, నాకు అర్థం కావట్లేదు మరి మీరు.
మేము కొడుకు నువ్వే చెప్పాలి మరి, నాకైతే
మరి అయితే మన ఇద్దరు పిల్లలు, ఆ? మరి మీ నలుగురు సాదలేకపోతారు, మరి మీ యొక్క బతుకుపోరు మరి ఇక.
బతుకుతాంలే నాయనా.
మరి ఏమంటే పైసలు ఇస్తేనే మరి వాళ్ళు బువ్వ పెడతా అంటారు, ఎట్లా ఏమనుకుంటున్నావు?
నువ్వు యాడికి పోయి వస్తున్నావు?
కూలీ పోయిన పైసలు మొన్న తీసుకొచ్చి మీ నాన్నకు 300 రూపాయలు పెట్టి మందులు తీసుకొచ్చిన. ఉన్న పైసలు తీసుకొచ్చి 25 కేజీల బియ్యం బస్తా వేసుకొచ్చిన. ఇప్పుడు ఈ వారం మొత్తం అయిపోయినాయి. ఆరుగురం తినాలి. మీ అమ్మోళ్ళు నా ఇద్దరు, మనమో నలుగురు.
కాదే, నీకు ఎందుకు చికాకు పడుతుంది మరి వాళ్ళని చూస్తే? నీకు బువ్వ పెడితే పెట్టు, లేకపోతే లేదు, లేకపోతే వాళ్ళు ఏమైనా బతారుగా. ఎందుకు చికాకు?
ఏరేమున్నది? అటు ఇటు చేసి నువ్వు నా మీదకి గొడవ కొత్తాను. నేను వాళ్ళకి అన్నం పెట్టిన, ఇప్పుడు అన్నం తీసుకురమ్మంటే
నీతో లేదన్నా. చావాలి, వాళ్ళతో చావాలి మేము?
వద్దులే నాయనా.
ముసలోళ్ళకు ముద్ద బువ్వ పెడతానన్నా.
అసలు బువ్వ తిన్నారా పదరికైంది లేక పెట్టిన ఉపవాసం ఎందుకు ఏడుస్తాను?
తినలేదయ్యా. తినలే.
ఏడవకు.
తినలే, అన్నం తినలే.
మేము బతుకుతాం కొడుకా.
పొద్దున్న నుంచి తినలే.
అట్ట కాదు, పిల్లగాళ్ళకు, పిల్లగాడికి కొడుకుల్ని తీసుకొని మంచిగా బిడ్డల్ని తీసుకొని బతకమని, మన బతుకు మనం బతుకుదాం కానీ ఒక రెండు గిన్నెలు తీసుకొని ఏడైనా పోయి బతుకుదాం.
ఆ వాగులో పడితే గిన్నెలు.
సరే, నన్ను బదనం చేయకండి. మీరు పోత పోతనంటే పోండి.
మాకు వద్దమ్మా. మాకు తల్లి, మేము కొడుకులు కన్నాం. మేము కన్న తప్పు మాది.
ఇంట్లో డబ్బు లేక, బియ్యం లేక, మేము సాదలేకపోతున్నా. మీ ఎక్కడ పోయి బతకండి, సంబంధం లేదు ఇక.
మీరు ఎక్కడన్నా
ముసలోని సాదవయ్యా నువ్వు.
మీరు బతకండి, మీ జీవితం మీరు బతకండి. మరి నేను ఏం చెప్పు ఇక?
మీకు నేను సాదలేదా?
నా కన్నందుకే ఓపిక, నేను బాధపడతానుగా.
మరి మమ్మల్ని ఏం చేయాలి?
సరే.
మా కోడలే నాకు తిడుతున్నాయా?
రా, ఇక మనం పోదాం.
ఓ ముసలిదేమో కర్ర పట్టుకొని పోదాం అంటుంది.
సరే.
ఏం చేయాలయ్యా? కూర్చుంటాయా? అబ్బా.
కూసునుడు కూసుంటారు కానీ నన్ను బదనం చేసి పోకండి.
నేను చేసే
ఇగో మీ అమ్మోళ్ళకు రెండు గిన్నెలు ఇగో ఇస్తాను, ఇగో వాళ్ళు ఏరు వండుకొని నా కళ్ళు చల్లబడుడు ఏమున్నదే?
ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయా?
మా నీ అన్న
ఊరికే వాళ్ళ ప్రాణం కొట్టుకుని వాళ్ళు వెళ్ళకూడదానికి ఇక ఏం పని లేదా ఇక?
పని కాదు, నీ అన్నకు ఆస్తులు బరాబరి పంచిచ్చిండు. నీ అన్న కూడా సాదుకోవాలి కదా ఒక 3 నెలలు. అంటే నేను ఉన్నమాట అన్నంత మాత్రాన నా మీద కూరుకొస్తారా? ఇగో మీ అమ్మోళ్ళకి ఇచ్చిపోండి. ఆడ
మరి ఏం చేస్తారు? తట్టుకోలేక, మాట తట్టుకోలేక మీకు ఏదైతే
ఇగో, ఇగో పట్టుకోండి గిన్నెలు. ఆడ గుడి చేసిన, సాయిబానా వేసిన,
ఒక కూర గిన్నె పట్టుకో, ఒక బువ్వ గిన్నె. ఇలా రెండు ఉన్నాయి, రెండు పళ్ళాలు ఇస్తా. అగ పాకేసినాక మొన్న దాని పక్కకు పోయి మరి అలా ఉండి మరి పండుకోరి మరి, ఆ? మరి
అయ్యా, అయ్యా, చెద్దర్లే అయ్యా.
చెద్దర్లు ఆడున్నాయి, ఇగో పట్టుకో.
నా సంచి, నా సంచి నాకు.
పోరి బయటికి వెళ్ళి.
ఇక పోండి, నన్ను అయితే తిట్టకండి. ఇక పోండి.
నా సంచి నాకు.
సంచి పట్టుకో. ఇక పోండి.
రైటా? కొడుకు కూడా మనకి పెట్ట బువ్వ
ఎందుకు, ఎందుకు? పెద్ద కొడుకు ఇంటికాడ గుడిసె వేసిన, మంచిగా బతకండి, ప్రశాంతంగా బతకండి, ప్రశాంతంగా బతకండి.
ఎవరు పెట్టట్లేదు.
ఏం కాదు.
అయ్యో, కొడుకులు పెట్టట్లేదు, తండ్రులు ఎవరు పెట్టట్లేదు. కొట్టారు ఎందుకమ్మా?
నేను చిన్న కొడుకుని ఇంతగానో సాది నాకు పేరు లేదు. ఇక ఒంటరిగా ఉంటే నీ పెద్ద కొడుకులు మంచి మంచింత పెట్టుకుంటారు.
పోతున్నామమ్మా.
ఇక పోండి, ఆ సాయిబాన్ వేసిన ఇక అలా ఉండుండి, ఆ గుడిసె వేసిన గుడిసెలో ఉండుండి.
ఎక్కడ గుడిసెలో అమ్మా?
అక్కడ గుడిసె వేసిన పో. ఇక అట్లనే పో.
కన్నా నేను కడుపులో ఇట్ట కూడా ఉంటాయ్యా.
ఏం చెయ్యకుండి. ఇక బాండి, మంచిగానే ఉన్నారు కదా, మీకు ఒక గుడిసె వేసిన, అన్ని పెట్టిన.
చేస్తున్నావు అమ్మా
అది యాక్షనే, యాక్షనే.
కర్ర పట్టుకొని తిరుగుతున్నా.
రాండి.
ఆ ముసలమ్మకి చేత కావట్లేదు.
గుడిసె వేసిన పని.
ఆ ముసలమ్మ చేత కావట్లేదు. ఏం చేస్తాను నేను? ఏం చేయాలా? వాళ్ళ కొడుకు కూడా చెప్పక నువ్వు.
ఏమున్నది చెప్పేది? నేను సాకుతాను, ఇన్ని రోజుల కాంచి సాదుకుంటూ వస్తాను. ఇగో అత్తమ్మ, ఇగో ఈ గుడిసెలో ఉండండి. ఇగో అన్ని పెట్టినా, ఇవి వండుకొని తినండి. ఆదివారం అయితే కేజీ చికెన్ తీసుకొచ్చి ఇస్తా.
వండితే వండుతాం, బతుకుతే బతుకుతాం.
ఇగో
వాళ్ళ పాములు తేళ్ళు ఉంటాయి దీంట్లో.
ఏముండయి? ఇల్లు గచ్చు చేపించిన.
బతకా చచ్చావా?
కాదు, ఇల్లు గచ్చు చేపించిన, మీరు వండుకోండి. ఇంకా నేను పెట్టేది పెడతా, మీ పెద్ద కొడుకు కూడా పెట్టేది పెడతాడు. పొత్తులో ఉండే వరకు నా ఇంటి మీద వాళ్ళకి చేస్తాను, పెడతాను, చేస్తాను, పెడతాను అని అంటారు. మీరు బతుకోండి. గిన్నెలు ఇచ్చిన, నేను అన్ని ఇచ్చిన. ఇగో రండి, ఇగో రండి. ఇగో మంచము, ఫ్యాను అన్ని ఫిట్ చేసి
లోపల పోండి.
బతుకుతే బతుకు.
హాయిగా అలానే బతకండి నాన్న, ఏం కాదు. ఇక ఏం, అప్పుడప్పుడు చూసుకుంటలే, అప్పుడు వచ్చి చూసుకుంటా కానీ.
ఎప్పుడెప్పుడు చూసుకుంటున్నా నన్ను?
వారం వారం వచ్చి
నువ్వు చూసుకుంటే. పోయి సీసా సీసా పోయి అటు పోయి వస్తావు, మాకేం చూసుకుంటావు అయ్యా?
ఏం ఏడవకలే, ఏం బాధపడకలే, మేము లేవానే?
కాళ్ళు ఇప్పుడు నా మోకాళ్ళు లేవట్లేదు.
మరి ఇంట్లో తిందని బియ్యం లేక ఏం లేకపోయి అందుకే ఏరు పడేసిందా? మరి నేను ఏం చేయను చెప్పు? ఆమె మీ కోడలు పిల్ల అట్లా తిడుతాంది మిమ్మల్ని. నేను దానికి తట్టుకోనా, అటు పిల్లలు కూడా తట్టుకోనా, మీకు కూడా తట్టుకోనా మరి నేను చెప్పు?
నా మోకాళ్ళు లేవట్లేదు. ఇప్పుడు ఎక్కడ యాడికి పోయి మిమ్మల్ని సాధనయ్యా నేను? ఏ పని పోయి సాధను?
నేను చెప్పేది విను. నేను, నా పిల్లలు, నీ కొడుకును, మేమంతా మా కుటుంబం ఇట్లా బతకాలి కదా. మీకు కూడా దారి చూపిస్తే మేము ఎట్లా నెల నెలకి ఇస్తానో, నీ పెద్ద కొడుకు కూడా నీకు తీసుకొచ్చి ఇస్తాడు. ముగ్గురు కొడుకులు అన్నాడు, చిన్నోడే పెట్టాలంటే పెట్టలేడు కదా. ఇంకా మిగతా ఇద్దరు ఉన్నారు, మనిషికి ఇన్ని తీసుకొచ్చి పెడతారు. అందుకే గుడిసె వేసిన, సంతోషంగా బతకండి. ఆ?
సరే అమ్మా.
మంచిగా బతకండి.
మీరు మంచిగా ఉండండి అమ్మా.
మేము మంచిగానే ఉంటాం.
మేము చస్తే చచ్చిన ముసలోళ్ళం, మాదేముందమ్మా.
మీరెందుకు కావాలి? అలాంటి మాటలు అనకండి.
మాకేమో అడవి దగ్గరకు వస్తుంది, ఊరు దూరం అవుతుంది.
అంతే, ఎవరికైనా అంతే.
చేస్తావమ్మా?
సావన్నది లేత ముదురు ఉండదు. అందరం చచ్చిపోయేటోళ్ళమే మామయ్య. ఇగో, లేనిపోని నీ కొడుకు తీసుకొచ్చి బతులు చెప్పకండి. లేనిపోని మాటలు చెప్తే ఇంత కూడా నేను కూర పంపించను, అన్నం కూడా పంపించను. ఎందుకంటే నేను అన్న అన్న అంటాను, పెట్టేదాన్ని పెడతాను.
కోళ్ళు, పెద్ద కోళ్ళ, చిన్న కోళ్ళ అంటే నువ్వు పాలు పంపి అమ్మా మాకు.
ఆ, పాలు పంపిస్తా.
పాలు పంపి.
పావు లీటర్ పాలు పంపిస్తా, ఆదివారం కేజీ చికెన్ పంపిస్తా. ఇక నేను పెట్టినట్టు మిగతా కొడుకులను కూడా అడుక్కో. మరి ఇక నేనేం చేయను? ఇక ఉండు పోండి, ఇక లోపల పోండి. ఇక లోపల పోయి ఆయన తాగుపోయి అన్నం వండి పెట్టిన తినిపోండి. ఇక పండుకోండి.
మంచిగా ఉంటా చూడు, చూపెట్టాలి నువ్వు.